Welcome to TS Newsroom. H1B visa కలిగిన భారతీయులకు మరో శుభవార్త. H1B visa fee భారీ పెంపుతో అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి. అదే రకంగా ఇటీవల కాలంలో పెద్ద పెద్ద కంపెనీలు, IT దిగ్గజాలు మరీ ముఖ్యంగా H1B visa కలిగి ఉన్న వారికి వ్యయం పెరుగుతుంది అని ఆ కంపెనీ ఒక కాస్ట్ కంట్రోల్ చేయడానికి తీసుకున్న నిర్ణయాలలో అనేక మంది దాదాపు 1 లక్ష నుండి 2 లక్షల ఉద్యోగాల వరకు ఇటీవల కాలంలో తొలగించడం జరిగింది. ఆ తొలగించిన వారికి ఒక శుభవార్త ఏంటంటే, తొలగించిన H1B visa తొలగించిన తర్వాత వారికి 60 రోజులు పీరియడ్ ఉంటుంది, ట్రాన్సిట్ పీరియడ్. అంటే ఇంకో ఉద్యోగం వెతుక్కోవడానికి వెసులుబాటుగా కంపెనీ తొలగించినా కానీ H1B visa 60 రోజులు వ్యాలిడ్లో ఉంటుంది. ఈ వ్యాలిడ్ పీరియడ్లో చిన్న చిన్న కంపెనీలు అనేకం AI technology వచ్చింది కాబట్టి ఈ పెద్ద సంస్థలు తొలగించినటువంటి ఉద్యోగస్తులకు ఫోన్ చేసి మరీ వాళ్ళ డాటా సంపాదించి ఉద్యోగాలు పిలుస్తూ ఉన్నారు. అదే పొట్టోని పొడుగోడు కొడితే పొడుగోని పోషమ్మ కొట్టింది అన్నట్టు ఈరోజు ప్రతిభావంతమైనటువంటి విద్యార్థులకు ఏదో రూపంలో అదృష్టం వరిస్తుందన్నట్లుగా ఈరోజు మనకు వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి H1B visa ఉద్యోగాలు పెద్ద పెద్ద కంపెనీలు తొలగించినటువంటి ఉద్యోగస్తులు భయపడకుండా ఇంకా కొత్త అవకాశాలను వెతుక్కోవాలని TS Newsroom కూడా పిలుపునిస్తూ ఉంది. AI రాకతో అనేక కంపెనీలలో ఈ ఉద్యోగాల ఓపెనింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇటీవల కాలంలో ఈ పెద్ద కంపెనీలు తొలగించిన H1B కలిగి 60 రోజుల వెసులుబాటు ఉన్నటువంటి వారు కొత్త కంపెనీకి ఒక ట్రాన్స్ఫర్ పిటిషన్ ద్వారా కూడా జాయిన్ కావచ్చు. సో దాన్ని యూటిలైజ్ చేసుకోవాలని చెప్పి అనేక మంది లాయర్లు కూడా, ప్రముఖ లాయర్ ఒక దినపత్రికలో అమెరికాలోని ఇమిగ్రేషన్ లా ఫర్మ్ చగ్ LLC న్యాయవాది నవనీత్ ఎస్ చగ్ తెలిపినారు. ఆ తర్వాత మన ఇండియాలో ఏర్పాటు చేసుకున్న గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్లు కూడా GCC ద్వారా ప్రపంచవ్యాప్తంగా తమ కార్యకలాపాలు కొనసాగిస్తూ ఉన్నాయి. అమెరికన్ బ్యాంకులు సిటీ గ్రూప్ కావచ్చు, గోల్డ్ మ్యాన్, షాక్స్ గ్రూప్ వంటివి కూడా తాజా పరిణామాల నేపథ్యంలో ఆయా GCCలపై మరింత ఆధారపడేందుకు సిద్ధమవుతున్నట్లు బ్లూంబెర్గ్ సంస్థ కూడా ఈరోజు ఒక నివేదికలో పేర్కొన్నది. ఒకవైపు అమెరికాలో H1B ఉద్యోగస్తులకు ఈ రకమైన అదృష్టం వరిస్తే, భారత్లో ఉన్న జర్మనీ రాయబారిగా ఉన్న డాక్టర్ ఫిలిప్ అకర్మాన్ ఎక్స్ ద్వారా తన ట్విట్టర్ అకౌంట్లో ఎక్స్ అకౌంట్లో పిలుపునిచ్చారు. జర్మనీలో స్థానికుల కంటే కూడా మన భారతీయుల టెక్కీలకు అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. IT, management, technology, science రంగాల్లో ఇండియన్లకు గొప్ప అవకాశాలతో ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. అందుకని మేము భారతీయులను ఆహ్వానిస్తూ ఉన్నాం మా జర్మనీకి, మీరు ఉద్యోగాలకి ఇక్కడికి రండి మా దేశంకి అని చెప్పి భారత్లో ఉన్న జర్మనీ మరి రాయబారిగా ఉన్నటువంటి వారు కూడా పిలుపునిచ్చారు. అందుకు పెద్ద కంపెనీలు తొలగించిన H1B visa కలిగినటువంటి ఉద్యోగస్తులారా, అదే రకంగా జర్మనీకి పోవాలనుకుంటున్న వారు కూడా అనేక అవకాశాలు ఉన్నాయి కాబట్టి మళ్ళీ ప్రయత్నించండి. మళ్ళీ ఉద్యోగస్తులుగా మీ జీవితాలని ఆనందదాయకంగా చేసుకోవాలని TS Newsroom కోరుతా ఉంది.